కేటీఆర్ మాట్లాడే మాటల మాట్లాడే ముందు మరి ఆలోచించి మాట్లాడాలి. రాజకీయాలు చేస్తున్నాడు, మరి వాళ్ళు రాజకీయ పార్టీని పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి party Congress party. Congress party నాయకులంతా ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. నెహ్రూ తండ్రి గారు ఈ దేశ స్వాతంత్రం కోసం ఆనాడు డబ్బున్న కుటుంబం కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి స్వతంత్ర సమరయోధులకు ఆనాటి ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకొని ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. నెహ్రూ గారు ఈ దేశం స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలను, ఉద్యమకారులను మరి ఉద్యమానికి ఎలాంటి లోటు రాకుండా చూసి ఆనాడు దేశ స్వతంత్రం పోరాటంలో పాల్గొన్న ఉద్యమకారులకు ప్రజలకందరికీ కూడా అండగా ఉండి దానికి నాయకత్వం వహించి ఉద్యమం చేసినటువంటి మా నాయకుడు నెహ్రూ నెహ్రూ గారు. అట్లా వందల మంది, వేల మంది, లక్షల మంది చనిపోయారు ఈ దేశం కోసం. జైళ్ళల్లో జైళ్ళల్లో వాళ్ళు జైలు జీవితం గడిపినటువంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. దేశం కోసం ప్రాణాలు అర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆనాడు ఇందిరాగాంధీ కానీ, ఇందిరాగాంధీ అమ్మగారు కానీ, మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మరి అలాంటి పార్టీని పట్టుకొని థర్డ్ క్లాస్ పార్టీ, ఎవడరా థర్డ్ క్లాస్ అనేటోళ్ళు? థర్డ్ క్లాస్ పార్టీ అనేటప్పుడు కేటీఆర్ నీకు ఇప్పటిదాకా నీకు పద్ధతిగా మాట్లాడడం ఇప్పటి వరకు రాలేదు నీకు. కేటీఆర్ ఏదైనా ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే ఇచ్చినందుకే కేసీఆర్ అంటోడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు, నువ్వు మంత్రివైనవు. లేకుంటే ఒక తాగుబోతులు పెట్టినటువంటి పార్టీని, ఒక లుచ్చాగాళ్ళు పెట్టినటువంటి పార్టీని దుబాయ్ ఫైరోగులు చేసి కార్మికులను, కర్షకులను, కూలీ చేసుకులను ముంచినటువంటి కేసీఆర్ను ఈ రాష్ట్రానికి పది జన్మలు వచ్చిన ముఖ్యమంత్రి కాకపోతుండే. ఈ లోఫర్గాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్ముదురా? అది నువ్వు గుర్తుపెట్టుకో కేటీఆర్. నువ్వు థర్డ్ క్లాస్ పోయి నువ్వు థర్డ్ క్లాస్ చీప్ లిక్కర్ కానుంచి నీ అయ్య తాగిండు, నీ అయ్య నీ తెలంగాణ ప్రజలు నమ్ముదురా? చెప్పు. ఇది పచ్చిగా నేను మాట్లాడుతున్నా, ఇది నువ్వు జవాబు చెప్పు. నీకు చరిత్ర ఏంది, మీ కుటుంబం ఉంది నాకు చెప్పు. మీ తండ్రి కేసీఆర్ అంటోడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసిండు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు దగ్గర పనిచేసిండు. ఎక్కడ పనిచేసినా సారా కానుంచి మొదలుకుంటే, చీప్ లిక్కర్ కానుండి మొదలుకుంటే, మరి అట్లా తాక్కుంటూ ఉన్నోడు కా టీఆర్ఎస్ పార్టీ పెడితే ఆ టీఆర్ఎస్ పార్టీని ఏమంటారు? థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా, థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా. పార్టీ పెట్టుకొని ఆ పార్టీ పేరు మీద తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు తెలంగాణను. అప్పుడు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తే ఈ పార్టీ కూడా పెట్టపోవు. మంత్రి పదవి కేసీఆర్కు ఇయ్యనన్నాడు కాబట్టే బయటికి వచ్చి ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి టీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. తెలంగాణ ప్రజల కోసం కాదు, తెలంగాణ కోసం కాదు పార్టీ పెట్టింది. తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఉపయోగించుకోవడం కోసమే టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. ఆ టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్న నాయకుడు కేసీఆర్, చంద్రశేఖరరావు గారు ఏ చరిత్ర ఉన్నది? ఏ చరిత్ర ఉంది చెప్పు. అంతకుముందు మీ అయ్యే చరిత్ర, కేసీఆర్ చరిత్ర ఏందో తెలుసా కేటీఆర్?
దుబాయ్ ఫైరబుల్ చేసుకొని దుబాయ్కి పంపిస్తా అని చెప్పి కార్మికులను, కర్షకులను, కూలి చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను ఆ కాలంలో డబ్బులు లెమ్మని తీసుకొని వాళ్ళందరినీ దుబాయ్కి పంపకుండా మోసం చేసి ఈయన ఢిల్లీలో పోయి ఉన్నాడు. అది కేసీఆర్ చరిత్ర. ఇక third third class third class అంటే చెప్తున్నా, ఇది కేసీఆర్ చరిత్ర. ఇక టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నాక తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆంధ్ర బడాబాబుల దగ్గర, వ్యాపారుల దగ్గర బెదిరించి అదిరిచ్చి లక్ష రూపాయలు, యాభై వేలు, ఐదు లక్షలు, పది లక్షలు, యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు, పది కోట్లు ఇట్లా వసూలు చేసినటువంటి వాడే కేసీఆర్. అది చరిత్ర. ఆ పైసలు ఇస్తే టీఆర్ఎస్ పార్టీని నడుపుకున్నాడు కేటీఆర్. ఇది గుర్తు చేస్తున్నా, మీ చరిత్ర ఏందో గుర్తు చేస్తున్నా. టీఆర్ఎస్ పెట్టిన నాయకుడు ఏ నాయకుడు ఆయన చరిత్ర ఏందో చెప్తున్నా. ఆంధ్ర బడాబాబులు ఇక్కడ హైదరాబాద్లో వ్యాపారుల దగ్గర డబ్బులు వసూలు చేసి టీఆర్ఎస్ పార్టీని నడుపుకున్నది. ఇది వాస్తవమే కదా? మీ పార్టీ చరిత్ర ఏంది? ఇక తర్వాత కేటీఆర్, హరీష్ రావు, మీరు ముగ్గురు, కవిత, మీరు నలుగురు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థల దగ్గర, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర, వ్యాపారుల దగ్గర, బిజినెస్ వాళ్ళ దగ్గర మొత్తం డబ్బులు వసూలు చేసుకుంటా సగం మీ దగ్గర, సగం పార్టీ నడపడానికి. ఇగో ఇట్లా మీ పార్టీ చరిత్ర. ఇక ఎవరు థర్డ్ క్లాస్ పార్టీది ఇప్పుడు? థర్డ్ క్లాస్ పార్టీ ఎవరిది? ఇగో ఇలాంటి చరిత్ర గల పార్టీ మీది. తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ కోసం కొట్లాడిన టీఆర్ఎస్ పార్టీలు ఉండి తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకులను కూడా మోసం చేసి, దగా చేసి పార్టీ నుంచి బయటికి పంపించినటువంటి చరిత్ర మీది. ఇది నీ పార్టీ చరిత్ర. పార్టీ పార్టీ అని మాట్లాడుతున్నావు, నాయకుల గురించి మాట్లాడుతున్నావు, కాంగ్రెస్ నాయకుల గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు. మీ చరిత్ర ఇది మొత్తం. ఇవాళ సోనియా గాంధమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా, రెండు వేల ఇరవై మూడు దాకా మొత్తము తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధమ్మ ఇవ్వడం మూలంగానే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, కేటీఆర్ అనేటోడు మంత్రి అయిండు, హరీష్ రావు అనేటోడు మంత్రి అయిండు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంపీ, రాజ్యసభ సభ్యులు, ఎంపీ అయిండ్రు. ఒకవేళ సోనియా గాంధీ అమ్మ గిట్ట తెలంగాణ ఇవ్వకపోతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యేటోడా, నువ్వు మంత్రి అయ్యేటోడువా? మీరు పది జన్మలెత్తినా మీదేమన్నా బ్యాక్గ్రౌండ్ ఏమైనా చరిత్ర ఉందా?
మీకు ఏమైనా చరిత్ర కుటుంబమా మీది? నాకు అర్థం కాలే. ప్రతి మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడలే. థర్డ్ క్లాస్ నా కొడుకులు మీరు, K C R, K T R. Third class party K T R S party. అరే మీరు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని చెప్పి మోసం చేసినటువంటి మోసకులు మీరు. తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాలని, తెలంగాణ కోసమే ఉన్నది పార్టీ అని చెప్పి మేము తెలంగాణ కోసం టీఆర్ఎస్ను కాంగ్రెస్ లో విలీనం చేస్తామని చెప్పింది మీరు, మోసం చేసింది మీరు. అదేవిధంగా సోనియా గాంధీ అమ్మ దగ్గరికి పోయి ఎవరి కాళ్ళు మొక్కిర్రా భయ్, నువ్వు థర్డ్ క్లాస్ పార్టీ నువ్వు కాంగ్రెస్ పార్టీని. సోనియా గాంధీ అమ్మ దగ్గరికి పోయి కేసీఆర్ కాళ్ళు మొక్కి అమ్మ నువ్వు తెలంగాణ ఇయ్యమ్మా అని కాళ్ళు మొక్కింది మీరే కదా. కాంగ్రెస్ పార్టీకి అధినేత, కాంగ్రెస్ పార్టీకి నాయకురాలు, దేశానికి నాయకురాలు సోనియమ్మ దగ్గరికి పోయింది మీ కుటుంబమే కదా. మాట తప్పింది మీరే కదా, మోసం చేసింది మీరే కదా. అట్లాంటి దగానా కొడుకులు మీరు కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ పార్టీ అని ఎట్లా మాట్లాడతారో నువ్వు నాకు అర్థం కాలే. లుచ్చానా కొడుక, మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీని మాట్లాడే ముందు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నావు, మా ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతున్నావు ఇష్టం వచ్చినట్టు. మా ముఖ్యమంత్రి గారికి కూడా ఓ చరిత్ర ఉంది, ఓ చరిత్ర ఉంది. ఆయన కష్టపడి పైకొచ్చినోడు రాబాయి. నీ లెక్క థర్డ్ క్లాసులు బెక్కలు చేసి మీ అయ్య లెక్క నీ లెక్క థర్డ్ క్లాస్ పనులు చేసుకుంటా ముఖ్యమంత్రి కాలే. ఆయన జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, ముఖ్యమంత్రిగా కష్టపడి వ్యాపారం చేసి బిజినెస్ చేసుకొని, వ్యవసాయం చేసుకొని, అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఉండి ఆ పద్ధతిలో ఎదిగినటువంటి నాయకుడే మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు. మా ముఖ్యమంత్రి గారికి ఒక చరిత్ర ఉంది. అకస్మాత్తుగా ముఖ్యమంత్రి కాలే. అరే కేటీఆర్ నీ లెక్క కాదు, డైరెక్ట్ వచ్చి ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా మంత్రి కాలే, జడ్పీటీసీగా అయిండు. అక్కడ మండల ప్రజలతోని గ్రామాలలో ప్రజలతో తిరిగిండు, ఎమ్మెల్సీ అయిండు, అక్కడ ప్రజలతో తిరిగిండు, ఎమ్మెల్యే అయిండు, ప్రజలలో కలిసిపోయిండు, ఎంపీ అయిండు, ప్రజలతో కలిసిపోయిండు. చివరికి వస్తే తెలంగాణ ప్రజల మధ్యలో తిరిగి ఆ ప్రజలను ప్రేమ కోరి ఆ ప్రజలతో కలిసిమెలిసి ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు.
మీ లెక్క, మీ కేసీఆర్ లెక్క, కేటీఆర్ మీ లెక్క పార్టీ పేరు చెప్పుకొని పార్టీలో వసూలు చేసి డబ్బులన్నీ వసూలు చేసి తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని బెదిరించి అదిరిచ్చి వ్యాపారులను, బిజినెస్ వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసి పార్టీని నడుపుకోలే. దమ్మున నాయకుడే మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు. మా ముఖ్యమంత్రి గారికి ఒక చరిత్ర ఉంది. మా ముఖ్యమంత్రిని ఎట్లా థర్డ్ క్లాస్ వాడు అంటే కూడా నా కొడుక నువ్వు, నాకు అర్థం కాలే. థర్డ్ క్లాస్ కొడుకులు మీరు. పార్టీ చరిత్ర ఉన్న పార్టీ, ఈ దేశానికి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉంది, నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉంది. ఇటువంటి పార్టీని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటి, సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు చేస్తే మద్దతు చేయడం కాదు, మా సుదర్శన్ రెడ్డి గారు అంటే అయినా కాంగ్రెస్ పార్టీ కాదు, అది గుర్తుపెట్టుకో. అన్ని బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎట్లా చేస్తావురా బై నువ్వు? బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏ కేటీఆర్ నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏ ఎందుకు? మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ బిడ్డ అయినా హైకోర్టు చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఏ పార్టీ కాదైనా ఆయనను ఈ దేశానికి ఉపరాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అది దేశంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అందరూ కూడా ఒప్పుకున్నారు. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ఒప్పుకొని ఖచ్చితంగా మరి ఆయన తెలంగాణ నుంచి వెళ్ళి, ఆయన సౌత్ ఇండియా నుంచి వెళ్ళి చదువుకున్నవాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, రాజ్యాంగం గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యాంగం గురించి తెలిసినటువంటి వ్యక్తి, ఈ దేశం గురించి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన రాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పింది, సారీ ఉపరాష్ట్రపతి. దాన్ని కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేయబట్టి కేటీఆర్ ఏం మాట్లాడుతున్నా భయ్ నువ్వు? నువ్వు ఓటు వేయాలంటే ఏం చేయాలి? నువ్వు ఓటు వేయాలంటే అంటే దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నావు భయ్ నువ్వు, నాకు అర్థం కాలే. ఆయన తెలంగాణ బిడ్డ, తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ సుదర్శన్ రెడ్డి గారు, నీతి నిజాయితీగా ఉన్నటువంటి బిడ్డ. ఇక ఆయన గురించి కూడా నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావు అంటే, ఇంకోటి బీసీని చేస్తే బాగుంటుండే, ఎస్సీని చేస్తే బాగుంటుండే, ఎస్టీ అది నువ్వే మాట్లాడతావురా కేటీఆర్, నాకు అర్థం కాలే. నువ్వు ఎన్నాడన్నా ఈ విషయము నిన్ను ఒక్కటి అడుగుతా, ముక్కుసూటిగా అడుగుతున్నా. మీ ఆయన కేసీఆర్ దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాడు, మరి దళితుడిని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదని మీరు నాకు అది అది చెప్పాను ఫస్ట్, దాని జవాబు చెప్పు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాను, ఎందుకు చేయలేదు?
పదేళ్ళు కేసీఆర్ కదా ఒక దొరనే కదా ఈ దేశ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. మరి అప్పుడు గుర్తుకు రాలేదు ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేయాలి, ఒక బీసీని ముఖ్యమంత్రి చేయాలి. మరి ఎందుకు చేయలేదు అట్లా? దానికి జవాబు చెప్పండి మీరు. పదేళ్ళు మీరే కదా. అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు, కనీసం పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండి కనీసం టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని ఒక బీసీని చేసిండ్రా మీరు, ఒక దళితుడిని చేసిండ్రా? అప్పుడు కూడా వేయలేదు కదా. మంత్రిగా నువ్వు ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నావు నువ్వు కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ ఉన్నాడు. మరి ఎందుకు చేయలేదు? ఒక బీసీని ఎందుకు చేయలేదు మీరు ప్రెసిడెంట్గా, ముఖ్యమంత్రిగా నేను ఉన్నా కదా, మరి ఒక బీసీని టీఆర్ఎస్ పార్టీకి చేస్తారని ఎందుకు చేయలేదు? దానికి జవాబు చెప్పు. నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. పోనీ నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఎస్టీని ఎత్తరని ఎందుకు చేయలేదు? ఒక ఎస్టీని ఎత్తరని ఎందుకు చేయలేదు నువ్వు? మీరు అధికారంలో ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నది, మంత్రి పదవి నీ దగ్గరనే ఉన్నది, పార్టీ పదవులు మీ దగ్గరనే ఉన్నాయి. మరి ఎందుకు బీసీలు లేరా? నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి వీళ్ళని ఎందుకు చేయలేదు అని నేను అడుగుతున్నా. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా ఆ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ ఉన్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు ఉన్నావు. మరి ఇప్పటి ఇప్పుడు కూడా మరి ఇప్పుడు ఎందుకు చేయలేదు మరి పార్టీ అధ్యక్షుని ఒక బీసీని? మీకు నిజంగానే బీసీల మీద చిత్తశుద్ధి ఉంది కదా, బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు బీసీని బీసీని పార్టీ అధ్యక్షుని చేయలేదు? ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక దళితుని ఎందుకు చేయలేకపోయినావు? అంటే మీకు భయం, పార్టీ ఎటు పోతుందో, ఎవరు తీసుకుపోతారో, ఏమవుతుందో. లుచ్చానా కొడుక, నువ్వు మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడుతావా? ఎస్, మా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఒక దళితుడు మల్లికార్జున ఖార్గే గారు, ఈ రాష్ట్రానికి ఒక బీసీ పిసిసి అధ్యక్షులు గారు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇయ్యలో మంత్రివర్గంలో ఐదుగురు మంత్రులు దళితులు, దళితులు స్పీకర్ దళితుడు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి వివేక్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, దామోదర్ నరసింహ గారు, మరి డిప్యూటీ స్పీకర్ కూడా ఒక ఎస్టీ. మరి ఇంత చరిత్ర గలది ఎప్పుడైనా ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి.